వార్తలకు పునఃస్వాగతం. వక్ఫ్ బోర్డు ఆస్తుల నిర్వహణలో పారదర్శకత, సామాజిక సంక్షేమం కోసం కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లు 2025ని తీసుకొచ్చింది. ఈ బిల్లు ద్వారా వక్ఫ్ బోర్డు ఆస్తుల రక్షణతో పాటు ముస్లింలలోని పేదల ఉన్నతి, మహిళా సాధికారతకు కొత్త అవకాశాలు లభిస్తాయి. పూర్తి వివరాలు ఈ కథనంలో చూద్దాం.
వక్ఫ్ అంటే ఇస్లామిక్ సంప్రదాయంలో ఆస్తిని దానం చేయటం. ఈ ఆస్తులు మసీదులు, మదర్సాలు, శ్మశానాల నిర్మాణం, పేదలకు సహాయం వంటి పనుల కోసం ఉపయోగపడతాయి. ఒకసారి వక్ఫ్గా ప్రకటిస్తే అది ఎప్పటికీ వాటి కోసమే ఉపయోగించాలి. దాన్ని అమ్మటం లేదా వేరే పనికి వాడటం చట్టవిరుద్ధం. ఈ వక్ఫ్ ఆస్తుల సద్వినియోగం కోసమే కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లు 2025ను తీసుకొచ్చింది. వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో ఇటీవల కాలంలో పారదర్శకత లోపించటం, సర్వేలు, రికార్డులు సరిగా లేకపోవటం, మహిళల వారసత్వ హక్కులను సంబంధించిన నిబంధనలపై స్పష్టత లేకపోవటం, ఆక్రమణల కారణంగా వక్ఫ్ ఆస్తులు పదే పదే వివాదాస్పదమవుతున్నాయి. 2013 వరకు వక్ఫ్ ఆస్తులకు సంబంధించి 10,381 కేసులు ఉంటే ప్రస్తుతం ఇవి 21,000 దాటాయి. దీంతో ఈ వివాదాలు పరిష్కారానికి భవిష్యత్తులో వక్ఫ్ ఆస్తుల పారదర్శకత నిర్వహణకు కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లును రూపొందించింది. వక్ఫ్ సవరణ బిల్లుతో ఎన్నో ప్రయోజనాలున్నాయి. వక్ఫ్ ఆస్తుల నిర్వహణను ఆధునీకరించడం, వారసత్వ స్థలాలను కాపాడటం ఈ సవరణ బిల్లుతోనే సాధ్యమవుతుంది. కొన్ని రాష్ట్రాల్లో వక్ఫ్ బోర్డులు ముస్లిమేతర ఆస్తులను వక్ఫ్గా ప్రకటించడంతో సమస్యలు వచ్చాయి. ఇటువంటి సమస్యలకు సవరణ బిల్లు పరిష్కారం చూపుతుంది. ముస్లిం మహిళల ఆర్థిక, సామాజిక స్థితిని మెరుగుపరిచే దిశగా స్వయం సహాయక బృందాలు ఆర్థిక స్వాతంత్ర్య కార్యకలాపాలను చేపట్టేందుకు ఈ బిల్లు ప్రోత్సహిస్తుంది. వక్ఫ్ రికార్డుల డిజిటలీకరణ, న్యాయ సహాయ కేంద్రాల ఏర్పాటు, బాలికలకు స్కాలర్షిప్లు, ఆరోగ్య సంరక్షణ, నైపుణ్య శిక్షణ, వితంతువులకు పెన్షన్లు ఇవ్వటం, ఆదాయాన్ని ఆరోగ్యం, విద్య, గృహాలు, జీవనోపాధికి వినియోగించటం ఇవన్నీ వక్ఫ్ సవరణ బిల్లు ద్వారా సాధ్యమవుతాయి. వక్ఫ్ బోర్డులో వివిధ ముస్లిం వర్గాలు, బోహ్రా, అగాఖానీ సముదాయాలు, వెనుకబడిన వర్గాలకు ప్రాతినిధ్యం ఉంటుంది. Bureau report, Doordarshan news.